Welcome to RL13 News. Sridevi Bhudevi సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నప్రసాద వితరణ. గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం నిర్వహించే అన్నప్రసాద వితరణ ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో ఆలయ సేవకులు వారి ఆర్థిక సహాయంతో అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమానికి వనమాటి వెంకటరమణ, పద్మావతి దంపతులు, వనమాటి సత్యనారాయణ వర్మ, బంగారు నాయుడు, కళ్యాణి దేవి టీచర్ పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి, వాంబే కాలనీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం వైకుంఠ వెంకటేశ్వర స్వామి 7 వారాలు నిష్ఠతో పూజ చేసి 7 దర్శనాలు స్వామివారిని ఆలయం చుట్టూ తిరిగి ప్రదర్శనలు స్వామివారిని కోరిన కోరికలు తీర్చుతారని భక్తులకు ప్రగాఢ నమ్మకం. ఈ కార్యక్రమంలో ఆలయ సేవకులు పెంటకోటరాజు, సత్యవతి, పద్మ, సావిత్రమ్మ, హిమజ, చెన్నమ్మలు, చిట్టెమ్మ, కనకదుర్గ, పైడితల్లి, మంగమ్మ, రమావతి, భవానీ, ప్రభావతి, రేవతి, ఉషారాణి, కర్రి భవానీ, సంతోష్, ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ పోషకులు, ఆలయానికి ఆర్థికంగా సహాయం చేసిన భక్తులందరూ పాల్గొన్నారు.
గోవిందా! లక్ష్మీ వెంకటరమణ గోవిందా! రమణ గోవిందా! ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. స్వామివారి దయ ఉంటే సాక్షాత్తు మనకు అన్నీ ఉన్నట్టే. గాజువాకలో సాక్షాత్తు ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి స్వామి వెంకటేశ్వర స్వామి. ఈ స్వామి దగ్గర ఎన్నో మహిమలు, ఎంతో దూరభారం నుంచి వస్తూ చాలా స్వామివారి మిరాకిల్ తెలుసుకొని ఎంతో దూరభారం నుంచి పిల్లలు లేని వాళ్ళు కానీ, కళ్యాణం లేని వాళ్ళు కానీ వారి సమస్యలు కొలిది స్వామివారి దగ్గరికి వచ్చి చెప్పుకోవడం జరుగుతుంది. వెంటనే వారి కోరికలు 7 వారాలు మొక్కుంటే ముందే ఆ స్వామి తాలూకా మహిమ చూపించి ఆ రిజల్ట్ ముందే చూపించేస్తారు. మరి ఎంతటి వైభవమైన స్వామి ఇలాంటి కొండల్లో గరుడాద్రి కొండపై వేచేసిన ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి. ఈ స్వామి వెళ్ళడమే మన చుట్టుపక్కల ప్రాంతాలు చేసుకున్న గొప్ప అదృష్టం. మంచి ఆలోచనలతో మసులుకొని వెంకటేశ్వర స్వామి ఆలయానికి మంచి మనసుతో అందరూ సహకరిస్తారని ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర ఒక్కరు కూడా సహకరిస్తారని తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. గోయిందా గోయిందా.
ఈరోజు కృష్ణాష్టమి ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ గరుడాద్రి కొండ మీద శ్రీ వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో శ్రావణ మాసం 4వ శనివారం సందర్భంగా భారీ స్థాయిలో ఉదయం నుంచి పూజలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పూజలో పాల్గొన్న భక్తులందరికీ వెంకటేశ్వర ఆశీస్సులు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఈనాటి భారీ అన్న సంప్రదాయ కార్యక్రమం ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమంలో బాణేశ్వర వాసులు సోదరులు వర్మ కూడా ఈరోజు వారు కుటుంబ సభ్యులు వారు పాల్గొనడం జరిగింది. అలాగే బంగారు నాయుడు హై స్కూల్ రోడ్డు వాసులు వారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ ఆలయ కమిటీ సేవకులు పెంటకూర రాజు గారి నేతృత్వం ఆలయ కమిటీ సేవకులందరూ కూడా ఉదయం నుంచి కూడా ఎంతో వర్షం పడుతున్న ఆలయంలో భారీ ఎత్తున సంప్రదాయ కార్యక్రమం పాల్గొన్న సేవకులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, సాయంత్రం కూడా ఘనంగా కృష్ణాష్టమి వేడుకల్లో కూడా ఉట్టుకొట్టే కార్యక్రమం ఏర్పాటు జరుగుతుంది. సాయంత్రం కూడా కోలాటం జరుగుతుంది. భారీ స్థాయిలో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసిన వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆలయంలో కుల మత రాజకీయాల సంబంధం లేకుండా ఆలయ అభివృద్ధి చేద్దాం, మనందరూ కలిసిమెలిసి ఉండి ఆలయ అభివృద్ధి చేయాలని చెప్ప కులాలు మతాల రాజకీయాలకు సంబంధం లేకుండా ఆలయ అభివృద్ధి చేయాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తి కోరుకుంటూ, రాబోయే రోజు అందరికీ వెంకటేశ్వర అనుగ్రహం ఆశీస్సులతో అందరూ సేవకులు కూడా అందరూ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, స్వామి సేవలో పాల్గొన్న భక్తులకి స్వామి ఆశీస్సులు పొందిన అందరూ కూడా వారందరూ స్వామి ఆశీస్సు అనుగ్రహంతో అష్టైశ్వర్య సౌభాగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర వెంకటేశ్వర. ప్రత్యేకంగా ఆలయ కమిటీ ధర్మపతి మంజుల గారికి, పెంటకోట రాజు గారు, ఆలయ సేవకులకు, ఇక్కడ ఇచ్చేసిన భక్తులందరూ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ ఓం నమో వెంకటేశ్వర వెంకటేశ్వర.